నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో మరొక ప్రాంతీయ సమస్య ముఖ్యంగా వెలుగులోకి వస్తుంది. ఎప్పుడో వంద సంవత్సరాల క్రితం నుంచి వస్తున్న ముఖ్యంగా మార్వాడి వ్యక్తులు, మార్వాడీలు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ దేశమంతా విస్తరించి ఉన్నారు. అందులో ముఖ్యంగా హైదరాబాద్ నగరం కానీ చిన్న గ్రామాల్లో పట్టె పల్లెటూరు వరకు, ముఖ్యంగా పట్టణాల వరకు కూడా వీళ్ళు పాకిండ్రు అనేది ఒకటి ఉన్నది. కనుక ఇటీవల మార్వాడి గో బ్యాక్, మీరు మా ప్రాంతానికి వచ్చి దౌర్జన్యాలు చేస్తారా, మా ప్రాంతానికి వచ్చి మీరు మీ ఇష్టానుసారం ప్రవర్తిస్తారా, వ్యాపారాలను దెబ్బతీస్తారా, అనారోగ్యకరమైన పోటీలతో మమ్మల్ని నాశనం చేస్తున్నారని చెప్పి అనేక కులవృత్తుల వారు, అనేక వ్యాపారవేత్తలు దాని మీద మాట్లాడుతున్నారు. వాళ్ళ మార్వాడి గో బ్యాక్ అని ఆమన్గల్లో మొన్న బంద్ ప్రకటించారు, మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. అట్లా గతంలో కూడా కొన్ని ఊళ్ళల్లో ఈ మార్వాడీలను పంపించాలి అని చెప్పి మీరు వ్యాపారాలు మానుకొని వెళ్ళిపోండి అని హెచ్చరించిన సందర్భాలు ఉన్నాయి. ఇటీవల మార్వాడీలు కూడా కలిసికట్టుగా ఏదో ఒక చిన్న సంఘటన జరిగితే మొత్తం అంతా తిరగబడి ఓల్డ్ సిటీలో ఒక స్థానికుడిని కొట్టిన సంఘటన చూసాం. గతంలో మరి కొన్ని క్రిమినల్ కేసులు కూడా వాళ్ళ మీద ఉన్నాయి కూడా అని అంటున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో మరి మార్వాడీల విషయంలో రాజకీయ పార్టీలు, వివిధ రాజకీయ పార్టీలు తమ ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం రకరకాల ప్రవర్తిస్తున్నారు. ఉదాహరణకు ఇవాళ మార్వాడీల ఓట్లు బీజేపీకే గంపగుత్తగా పడుతున్నాయని చెప్పి కాంగ్రెస్, బీఆర్ఎస్ అంటున్నా కూడా బీఆర్ఎస్ బహిరంగంగా అంటున్నది. కాంగ్రెస్ ఏమో ఒక దేశంలో ఎవరైనా ఎక్కడైనా బతకొచ్చు, తప్పు లేదు అని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ గారు, ఏది కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు క్లియరెన్స్ ఇచ్చారు, క్లియర్గా మాట్లాడారు. అక్కడ వాళ్ళు శేషబేష ఏం లేవు, అక్కడే ఉండొచ్చు, ఎవరు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, అందరూ కూడా ఇక్కడ ఉండొచ్చు అని చెప్పి రాజ్యాంగం కూడా అదే చెప్తుంది. దేశంలో ఎక్కడైనా జీవించవచ్చు, ఎక్కడైనా వ్యాపారాలు చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు. మొన్నటిదాకా ఒక అవరోధం ఉండే మనకు, ఏది జమ్మూ కాశ్మీర్లో మనకు భూములు కొనడానికి కానీ అవరోధం ఉండే. త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎత్తేసిన తర్వాత జమ్మూ కాశ్మీర్ కూడా పూర్తి స్థాయిలో భారతదేశాన్ని కలిసింది. ఈ దశలో బి బీఆర్ఎస్ ఒక కొత్త నినాదం ఎత్తుకుంటుంది అనే దాని మీద ఉంటుంది. అంటే మార్వాడీలు అన్నీ బీజేపీకే గంపగుత్తగా పడుతున్నాయనే అభిప్రాయంతో ఉన్న వాళ్ళు ఇవాళ గట్టిగా కేటీఆర్తో సహా వీళ్ళ పార్టీ పాలసీ ఇంకా ప్రకటించలేదు అంటున్నారు. కానీ బీఆర్ఎస్ శ్రేణులు మాత్రం మార్వాడీలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. కులవృత్తులు నశించినాయి, కులవృత్తులు పోతున్నాయి, అన్ని రంగాలలో మార్వాడీలు వచ్చేస్తున్నారు. ప్రతి చిన్న పట్టణం వరకు, అంటే మండల కేంద్రాల వరకు మార్వాడీలు వచ్చారు. అసలు స్వీట్ షాపులు ఏమిటి, అసలు అన్నీ వాళ్ళే, హార్డ్వేర్ షాపులు, స్వీట్ షాపులు, మనకు రకరకాల అంటే అన్ని వృత్తుల్లో వాళ్ళు కార్పెంటరీ కానీ హార్డ్వేర్ రకరకాల షాపులు వాళ్ళు పెట్టేస్తున్నారు. బట్టల దుకాణాలు, కిరాణా కొట్లు ఇవన్నీ వాళ్ళే పెట్టేస్తున్నారు, ఇక మాకు అవకాశం ఎక్కడిది అని చెప్పి కుల వృత్తుల వారు రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. నేనేమంటున్నానంటే గతంలో తెలుగు తెలంగాణ ఉద్యమానికి దీన్ని కూడా పోలిక తెస్తున్నారు, అది కరెక్ట్ కాదంటున్నాను. తెలంగాణ ఉద్యమం అస్తిత్వ పోరాటం ఒకనాడు ఒక ప్రాంతంగా వేరుగా ఉన్నది, ఒక రాష్ట్రంగా ఉన్నది. ఆ రాష్ట్రంగా ఉన్నప్పుడు ఇక్కడ వర్గ పోరాటం వేరు, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం చేసిన పోరాటం ఉన్నది. తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కలపడానికి ముందు విశాలాంధ్ర భావానికి వ్యతిరేకంగా పోరాడారు. ఇవన్నీ ఫజల్ అలీ కమిషన్ రిపోర్ట్ ఉన్నది. తెలంగాణ అస్తిత్వ పోరాటానికి ఉన్న ఈ మార్వాడీలను బయటకు పంపించే పోరాటానికి చాలా తేడా ఉందంటున్నాను నేను, తప్పు అంటున్నాను. నా ఉద్దేశం ఏంటంటే ఆడలేక మధ్యలో పోరాడినట్టు మార్వాడీలతో పోటీపడి వ్యాపారాలు చేయండి, వాళ్ళు తప్పు చేస్తే దాన్ని శిక్ష వేయించండి. ఉదాహరణ చెప్తున్నా, కొందరు ఏం వాదిస్తున్నారంటే మార్వాడీలు జిఎస్టీ కట్టరు, మార్వాడీలు ఏమంటారు నకిలీ వస్తువులు తెచ్చి అమ్ముతారు. మీరు నిజాయితీ పరులు కదా మీరు, ఆ రంగాల్లో ఉన్న మీరు, ఆ వ్యాపారంలో ఉన్న మీరు నిజాయితీగా మేము అమ్ముతున్నాం నిరూపించకుండా తప్పుడు వస్తువులను నిరూపించండి, నష్టం ఏమున్నది? జిఎస్టీ కట్టరంటే జిఎస్టీ కట్టే చూసుకోవాల్సిన బాధ్యత ట్యాక్స్ డిపార్ట్మెంట్ది కదా, జిఎస్టీ శాఖ ఒకటి ఉంది కదా, దానికి సంబంధించిన ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఉంది కదా, వాళ్ళు చూడాలి కదా. లేకుంటే పట్టియండి, మీరు నిజంగా నిజాయితీ పరులు, మీరు ట్యాక్స్ కడుతున్నారంటే వాడు కట్టలేదంటే మీరు పట్టియండి. అట్లా అంటే చాలా పోలికలు వస్తుంటాయి. ఉదాహరణకు ఓల్డ్ సిటీలో ముస్లింలు కరెంటు బిల్లు కట్టరు, లేకపోతే పన్నులు కట్టరు, లేకపోతే వాళ్ళు ఎవరైనా ఎలక్ట్రిసిటీ బిల్లులు వసూలు చేయడానికి వస్తే వాళ్ళని తన్ని బయటకు పంపిస్తారు. ఇవన్నీ ఉన్నాయి కదా. మరి ముస్లింలు అందరూ పంపిద్దామా? కొందరు ఉంటారు, అక్కడ ఉంటారు, ఇక్కడ ఉంటారు, ఎక్కడైనా. కనుక ఇవాళ ముస్లింలు మన ఓట్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ గుత్తగా తీసుకుంటుందని అటు, ఇటుపక్క మార్వాడి ఓట్లేమో ముందు ఉంటుందని చెప్పి ఇటు. కనుక ఏమవుతుందంటే బీజేపీ మత రాజకీయం చేస్తుంటే కాంగ్రెస్ ఏమో కుల రాజకీయం చేస్తుంది, ఇప్పుడు బీఆర్ఎస్ ఏమో ప్రాంత రాజకీయం చేస్తుంది. మూడు మూడే విభజించి పాలించు అనేది ఇంకోటి ఏం లేదు, విభజించి పాలిస్తున్నారు. నా ఉద్దేశం ప్రకారం అయితే మార్వాడీలను పంపించడం గో బ్యాక్ అనేది తప్పుడు మాట అంటున్నాను నేను, స్పష్టంగా చెప్తున్నాను. మార్వాడీలు కానీ దేశంలో ఎవరు తప్పు చేసినా దానికి అనుభవించాల్సిందే. మీరు కలుగు కుల వృత్తులు నాశనం చేస్తున్నారు అంటున్నారు కదా, ఒకవేళ అదే అయితే రెడ్లు స్వీట్ అమ్మినారు ఎప్పుడన్నా? కానీ వాళ్ళు స్వీట్ షాపులన్నీ రెడ్లే అంటున్నారు కదా, మరి రెడ్లు స్వీట్ అమ్మే పరిస్థితి కాకుండా మేమెందుకు స్వీట్ అమ్ముకోవద్దని ఇంకెవరైనా స్వీట్ దుకాణాల వాళ్ళు చెప్పొచ్చు కదా. అంతేందుకు ఆ వృత్తుల ఆధునీకరణ తర్వాత ఇవాళ ఫలానా వృత్తి ఫలానా వాళ్ళు చేయాలని ఏం లేదు. ఇప్పుడు సెలూన్లు కేవలం మంగళవాళ్ళు పెట్టుకుంటున్నారా? దేశవ్యాప్తంగా సెలూన్లు అనేది అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇవాళ అద్భుతమైన సెలూన్లు కానీ లేకుంటే బ్యూటీ పార్లర్లు కానీ అగ్రవర్ణాలు మంగళ వాళ్ళు కాని వాళ్ళు చాలామంది పెట్టుకుంటున్నారు. మరి మంగళ వాళ్ళందరూ వాళ్ళు పారదోలాలి కదా. మీ వాళ్ళు ఆభరణాల షాపులు, స్వీట్ షాపులు వెళ్తూ ఉంటారు. స్వీట్ షాపులు మరి రెడ్లు పెడుతున్నారు కదా, మరి దాన్ని అరికడతారా వీళ్ళు? అట్లానే మనకు లలితా జ్యువెలర్స్ లాంటివి మొదలు పెడితే అనేక కళ్యాణ్, లలిత ఓ పన్నెండు ఉన్నాయి, మానేపల్లులు, ఇవ వీళ్ళందరూ జ్యువెలర్స్ అమ్ముతున్నారు కదా. మరి వాళ్ళని స్వర్ణకారులు నియంత్రించగలుగుతారా? వృత్తుల ఆధునీకరణ వల్ల మంగలి పని చేసేవాళ్ళు మాత్రమే మంగలి పని చేయడం లేదు, సాకలి పని చేసేవాళ్ళు సాకలి పని చేస్తలేరు. సాకలి పని డ్రై క్లీనర్స్ చాలామంది వేరే పెట్టుకున్నారు.
మీరు చాలా వృత్తులు ఆధునీకరణ తర్వాత ఫలానా కులానికి ఫలానా వృత్తి అని పోయింది. కనుక ఇవాళ వృత్తులు చేసే వాళ్ళు కూడా వృత్తులు ఆధునికతకు సంతరించుకొని చేస్తున్న క్రమంలో చేసుకోవాల్సి పెంచుకోవాల్సింది తప్ప నన్ను అంటుకోకు నామాల కాక నేను ఇంకా అక్కడే ఉంటా, నేను ఇక్కడే ఉంటా కానీ మీరు రావద్దు అంటే దేశం ఎవరి కోసం ఎవరు ఆగదు. ఓటు బ్యాంక్ రాజకీయాలు పక్కన పెడదాం. మార్వాడీలకి బీజేపీ మద్దతు చేస్తుందని గుట్కా పాన్ తీసుకుంటాడని సంజయ్ మీద, బండి సంజయ్ మీద ఓ పాట కట్టిండు ఒక ఆయన పెద్ద ఎత్తున, అది నడుస్తూనే ఉంది. అంటే విద్వేషాల పునాదుల మీద సమాజాన్ని చీలుస్తూ అన్ని పార్టీలు రాజకీయం చేస్తున్నాయి. బీజేపీ కరెక్టా, కాంగ్రెస్ చెడ్డదా, లేకుంటే బీఆర్ఎస్ చెడ్డదా నేను అంటలేను. కానీ వాళ్ళ బీఆర్ఎస్ ఎత్తుకునేది గతంలో తెలంగాణ వాదం క్లిక్ అయినట్టే వాళ్ళ మార్వాడీలు వ్యతిరేకంగా కూడా క్లిక్ అవుతుంది. గ్రామాల్లో పట్టణాల్లో ఓట్లు పడతాయి. మార్వా మార్వాడీలకు వ్యతిరేకంగా ఉన్న అందరు వృత్తుల వారు ఓట్లు వేస్తారు అనుకుంటున్నారు కానీ అంటుంటారు. మార్వాడీలు కూడా అందరికీ ఓట్లు వేస్తారు, ఒక బీజేపీకే కాదు. మార్వాడీలు ఓట్లు వేస్తే కాంగ్రెస్కి వేయచ్చు, బీఆర్ఎస్ కూడా వేయచ్చు, ఇతర పార్టీ కూడా వేయచ్చు, కాదంటలేం కదా. అందుకని ఇవాళ ఈ మార్వాడీల గోబ్యాక్ అని నినాదమే తప్పు. దేశంలో ఎవరైనా ఎక్కడైనా స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునే హక్కున్నది. ఆ వ్యాపారంలో తప్పుడు ధోరణిలో అవలంబించిన, ట్యాక్స్ ఎగ్గొట్టిన, ఇతరత్ర చేస్తే మనకు ప్రభుత్వ శాఖలోనే చూసుకుంటారని నేను అంటున్నాను. అందుకని ఒక వర్గాన్నో, ఒక కులాన్నో, ఒక మతాన్నో టార్గెట్ చేసుకొని రాజకీయాలు నడిపే క్రమంలో బ్రిటిష్ వాడు విభజించి పాలించి ఆనాడు ఎట్లా చేసిండో ఇవాళ మన రాజకీయ పక్షాలు కూడా అవే చేస్తున్నాయి. ఆ ఉచ్చులో దయచేసి సామాన్య ప్రజలు ఇరుక్కోకండి. మార్వాడి గోబ్యాక్ అనే పదం తప్పు. మార్వాడీలు తప్పు చేస్తే ఖచ్చితంగా దాన్ని పట్టించే క్రమం చేద్దాము. కానీ మేము మీకు వ్యాపారాలు చేసుకునే హక్కు లేదు, మీరు వెళ్ళిపోతారా, కొత్త వాడు రావద్దు, అగ్రిమెంట్లు రాసుకుంటున్నారు. ఇది పూర్తిగా చింత చెట్ల కింద పంచాయతీ కాదా? మీరు మార్వాడీలను ఆటంకపరిచే చర్య మీరు భారత రాజ్యాంగానికి వ్యతిరేకం కదా మీరు. కనుక మీరు వాళ్ళని నియంత్రించడము, ఇక కొత్త వాళ్ళని రానియమని అగ్రిమెంట్ రాసుకోవడం చెల్లదు. అది ఎన్ని రోజులా ఉంటుంది, ఉన్నవాళ్ళే ఉండాలి, కొత్త వాడు రావద్దు. ప్రపంచంలో ఏ ఏ వలసను ఎవరు ఆపుతాం? మనం కూడా వలసలు పోతున్నాం కదా, ప్రపంచవ్యాప్తంగా వలసలు పోతున్నాం. భీమండికి సూర్య మనకు దానికి మన తెలంగాణ నుంచి కార్మికులు పోయిండ్రు, వాళ్ళని ఆపుతున్నారా మీరు? అందుకని ఇదంతా వట్టి ముచ్చట. మార్వాడి గోబ్యాక్ తప్పుడు నినాదం అని.